సాగర్ జ్యోతిల మధ్య జరుగుతున్న పోరాటంలో ముందుగా జ్యోతినే అటాక్ చేయమని సాగర్ ఛాన్స్ ఇచ్చాడు. దాంతో ఆమె తన కత్తిని తీసుకుని సాగర్ వైపు దూసుకెళ్లింది. వెంటనే తన చేతిలోని కత్తిని ఝులిపిస్తూ సాగర్ ఛాతీపై అడ్డంగా అటాక్ చేసింది. ఆమె కత్తి అతని శరీరాన్ని తాకినప్పుడు కత్తి నుండి వచ్చిన తీవ్రమైన శబ్దంతో ఆ ప్రదేశం భయంకరంగా మారిపోయింది. దాంతో సాగర్కి ఏమైందోననే కంగారుతో అఖిల, మురారి ఇద్దరూ తమ కుర్చీలో నుండి లేచి మునివేళ్లపై నిలబడి హడావుడిగా సాగర్ వైపుకు చూశారు. కాని ఆ దాడి వల్ల సాగర్కు ఎలాంటి గాయం కాలేదని చూడగానే వాళ్ళిద్దరూ ఊపిరి పీల్చుకున్నారు. నిజానికి జ్యోతి చేసిన తీవ్రమైన అటాక్కి కూడా సాగర్కి గాయం కాకపోవడానికి కారణం కేవలం డ్రాగన్ ఆర్మర్ మాత్రమే. సాగర్కు ఆర్మర్ రక్షణ ఉందని మాలినికి ముందుగానే తెలుసు. అందుకే అతని శరీరంపై దాడి చేయొద్దని జ్యోతికి ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. కానీ జ్యోతి తన మాట లక్ష్యపెట్టకుండా సాగర్ శరీరంపై అటాక్ చేయడంతో మాలినికి నిరాశగా అనిపించింది. సాగర్ శరీరంపై ఇంత అద్భుతమైన ఆర్మర్ ఉంటుందని నేనెప్పుడూ ఊహించలేదు. ఇలాంటి అద్భుతమైన కవచం అతనికి ఎక్కడి నుంచి వచ్చింది? నిజంగానే వీడు హంతమోనగాడా? వీరేంద్ర కళ్ళు అసూయతో నిండిపోతుండగా తన పక్కనే ఉన్న బలదేవ్తో అన్నాడు. ఆ మాటలు వినబడిన వెంటనే బలదేవ్ అతని భుజంపై చేయి వేసి చిన్నగా నొక్కుతూ, మీరు మాటలు మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించాలి. కాసేపటి క్రితం పెయింటింగ్ సెక్టార్కి ఏం జరిగిందో చూడలేదా? వాళ్లకు సపోర్ట్ చేస్తే లాంగ్వేజీ అకాడమీ మనల్ని కూడా బహిష్కరిస్తుంది. కాబట్టి నీ మనసులో ఉన్న ఆలోచనలని మనసులోనే పెట్టుకుంటే మంచిది అని హెచ్చరించాడు. దాంతో ఆ ఇద్దరి కళ్ళు ఒకేసారి మాలిని వైపు తిరిగాయి. మాలిని మాత్రం పిడికిలి బిగించి తదేకంగా స్టేజ్పై జరుగుతున్న ఫైట్నే చూస్తూ కూర్చుంది. ఆమె ముఖం కోపంగా ఉంది. గుండెల్లో సాగర్పై ద్వేషంతో రగిలిపోతుంది. మరోవైపు లాంగ్వేజీ అకాడమీతో తన సంబంధం తెగిపోయినందుకు మనసులోనే అశాంతిగా కూడా ఫీలవుతుంది. కానీ దాన్ని బయటకి కనిపించనివ్వడం లేదు. తన కోపం వల్ల డీన్ కశ్యప్ ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని ఆమె కూడా ఊహించలేదు. కానీ సాగర్ని ఓడించడం కోసం ఆమె ఎంత దూరమైనా వెళ్లడానికి సిద్ధపడింది. ఆమె మనసులోనే ఆలోచిస్తూ, ఈ జ్యోతి ఆ సాగర్ని ఎలాగైనా ఓడించాలి. అప్పుడే ఈ సాగర్ వల్ల నా సెక్టార్కి జరిగిన నష్టం కొంచెమైనా తగ్గుతుంది అని అనుకుంది. ఆ ఆలోచన మనసులోకి రాగానే ఆమె ఒక్కసారిగా అటూ ఇటూ చూసింది. తనను ఎవరూ గమనించడం లేదని నిర్ధారించుకొని తన అరచేతిని ఓపెన్ చేసి స్టేజ్ వైపు తిప్పింది. అదే సమయంలో ఆమె చేతి నుండి లైట్ బ్లూ కలర్లో ఉన్న కాంతి చుక్క ఒకటి బయటకు వచ్చింది. స్టేజ్పై జరుగుతున్న పోరాటంలో ఆఫీసర్ జ్యోతితో పోరాడడం ఇష్టం లేని సాగర్ గాల్లో అటూ ఇటూ దూకుతూ ఆమె కత్తి దాడుల నుంచి ఒడుపుగా తప్పించుకుంటూ ఆమె ఆక్యుపంక్చర్ పాయింట్స్పై అటాక్ చేయాలనుకున్నాడు. కానీ ఇందులో హఠాత్తుగా వెనుక నుండి ఏదో బలమైన శక్తి తనను తాకినట్లు అనిపించింది. దాంతో వెంటనే అతను జ్యోతి నుండి తప్పించుకోవడం ఆపి వెంటనే వెనక్కి తిరిగి జ్యోతికి ఎదురుగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. అది చూసి స్టూడెంట్స్ అందరూ ఆశ్చర్యపోతూ, అసలీ సాగర్ ఏం చేస్తున్నాడు? ఆ జ్యోతి చేతిలో కత్తి ఉందని కనిపించడం లేదా? ఇతను కత్తికి ఎదురెళ్లే మొనగాడా అని అనుకున్నారు. అదే సమయంలో సాగర్ కూడా, నేను ఇలా ఎందుకు పరిగెడుతున్నాను? నన్ను ఏదో శక్తి ఇటువైపు లాగుతుంది, ఇంకాసేపట్లో నా ప్రాణం పోతుంది అని తనలో తానే అనుకున్నప్పటికీ అతను వెనక్కి తిరగలేకపోయాడు. మరోవైపు స్టేజ్పై ఉన్న కశ్యప్, ముకుంద, రాధిక ముగ్గురూ ఒకేసారి టెన్షన్గా తమ కుర్చీల్లో నుండి పైకి లేచి నుంచున్నారు. అక్కడ ఉన్న మిగతా వాళ్ళకి అర్థం కాకపోయినా ఆ ముగ్గురికి సాగర్పై ఏదో శక్తి ప్రభావం చూపిస్తుందని అర్థమైంది. కానీ ఆ సమయంలో వాళ్లకు అతన్ని కాపాడాలని ఉన్నా కూడా కాపాడలేని స్థితిలో ఉండిపోయారు. ఆ క్షణంలోనే తానే స్వయంగా వెళ్లి జ్యోతి కత్తికి తనను తాను బలి చేసుకుంటాడని సాగర్కి అర్థమైపోవడంతో ఇక మరో క్షణంలో నేను చనిపోబోతున్నాను అని అనుకున్నాడు. ఆ సమయంలో అతని మనసులో ఏవేవో ఆలోచనలు సునామీలా పరిగెడుతున్నాయి. అతని కళ్ల ముందు నవ్వుతూ నుంచున్న అఖిల ముఖమై కనిపించింది. దాంతో చివరి క్షణంలో తనని కనీసం చూడలేకపోతున్నానని అనుకుంటూ తన కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. ఆ క్షణం అతనికి కాలం ఆగిపోయినట్లు అనిపించింది. చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా వినిపించడం లేదు. కానీ సమయం గడుస్తున్నా సరే సాగర్కు తాను ఊహించినట్లుగా కత్తి గుచ్చుకున్న బాధ కలగలేదు. దాంతో అతను మెల్లగా కళ్ళు తెరిచాడు. అప్పుడు అతని ముందు నిలబడి ఉన్నాడు అలయన్స్ చక్రవర్తి. ఆఫీసర్ జ్యోతి విషయానికి వస్తే ఆమె గాల్లో ఎగురుతూ వెళ్లి 4 అడుగుల దూరంలో కింద పడిపోయింది. చేతిలో ఉన్న కత్తిని పట్టుకొని పైకి లేవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు సాగర్ అర్థం కానట్లు అయోమయంగా చూస్తూ, మాస్టర్, మీరిక్కడ ఎందుకున్నారు అని అడిగాడు. నేను ఇక్కడ ఎందుకు ఉన్నానో ఆలోచించగలిగిన వాడివి నీ పరిస్థితి ఎలా ఉందో ఆలోచించుకోలేకపోయావా? ఒకసారి నిన్ను నువ్వు చూసుకో అని సీరియస్గా అన్నాడు. ఆ మాటకు సాగర్ ఏదో చెప్పబోయాడు. కాని ఈలోగానే అతనికి నోటి నుండి రక్తం రావడం మొదలైంది. వెంటనే సాగర్ అయోమయంగా తన శరీరం వైపు చూసుకున్నాడు. అప్పటికే అతని శరీరంపై అక్కడక్కడ తీవ్రమైన గాయాలు కనిపించాయి. వాటి నుండి రక్తం ధారాపాతంగా కారుతుంది. అది చూసిన సాగర్ షాక్ అయ్యాడు. శరీరం పైకి అన్ని గాయాలు ఎలా వచ్చాయో అతనికి అర్థం కాలేదు.
ఇంతలో, ఎవరు నువ్వు? మ్యాచ్ మధ్యలో స్టేజ్ పైకి వచ్చి ఇలా గొడవ చేయడానికి ఎంత ధైర్యం అంటూ హడావుడిగా ఆరుగురు వ్యక్తులు స్టేజ్ పైకి వెళ్లారు. అసలిక్కడ ఏం జరుగుతుందో మీలో ఎవరైనా నాకు వివరిస్తారా? నా శిష్యుడిపై ఇలా దాడి చేసే ధైర్యం ఎవరికి ఉంది? కాంపిటీషన్లో ఉన్నప్పుడు న్యాయంగా పోరాడకుండా ఇలాంటి నీచమైన పద్ధతులు ఉపయోగిస్తున్నారు. మీరంతా మంచివాళ్ళని చెప్పుకోవడానికి మీకు అర్హత ఉందా అని అంటూనే కోపంగా తన చూపులను అక్కడి నుంచి వచ్చిన వ్యక్తుల వైపు తిప్పాడు అలయన్స్ చక్రవర్తి. మీరేమంటున్నారు? అతనిపై ఎవరూ నీచమైన పద్ధతి ప్రయోగించలేదు. ఆమె అటాక్ నుంచి తప్పించుకోకుండా వెనక్కి తిరిగి ఆమెకు ఎదురెళ్లడం అతనిదే తప్పు అని ధైర్యంగా అన్నాడు స్టేజ్పై ఉన్న వాళ్ళలో ఒక వ్యక్తి. ఆ మాటలకు అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ సైలెంట్గా కూర్చున్నారు. దానికి కారణం అసలక్కడ ఏం జరిగిందో ఎవరికీ ఇంకా క్లియర్గా అర్థం కాలేదు. ఈమె చాలా తెలివిగా ప్రవర్తించింది. ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా సాగర్ను చంపాలని ప్రయత్నిస్తుంది అనుకుంటూ దూరంగా ఉన్న మాలిని వైపు కోపంగా చూశాడు అలయన్స్ చక్రవర్తి. ఆ క్షణం అతని చూపుల్లో నుంచి వచ్చిన పవర్కి అక్కడ నిలబడి ఉన్న మాలిని ఒక్కసారిగా గాలిపటంలా గాల్లోకి ఎగిరి అంతలోనే నేలపై కూలబడింది. ఆ దెబ్బకు ఆమెలోని ఇంటర్నల్ ఆర్గన్స్ అన్నీ వణికిపోయినట్లు అనిపించడంతో ఒక్కసారిగా నోట్లో నుంచి రక్తం బయటకు చిమ్మింది. అది చూసి అందరూ షాక్ అయ్యారు. ఒక సెక్టార్ లీడర్గా ఉన్న వ్యక్తిని అంత సులభంగా ఎవరైనా గాయపరుస్తారా అనుకుంటూ అలయన్స్ చక్రవర్తి వైపు షాకింగ్గా చూశారు. కానీ అక్కడ ఉన్న ఎవరూ ఒక్క మాట కూడా మాట్లాడే ధైర్యం చేయలేదు. సెక్టార్ లీడర్స్ అందరూ అలయన్స్ చక్రవర్తి వైపు ఒక శత్రువుని చూసినట్లుగా కోపంగా చూడడం మొదలుపెట్టారు. వెంటనే వాళ్ళందరి శరీరాలు ఉద్రిక్తంగా మారిపోతూ వాళ్ళ చేతుల్లో ఆయుధాలు ప్రత్యక్షమవుతున్నాయి. ఇంతలో అసలు మీరు ఎవరు అంటూ కశ్యప్ గొంతు గట్టిగా వినిపించింది. నా శిష్యుణ్ణి బాధ పెడితే గురువుగా నేను నిలబడి అతన్ని కాపాడుకోవాలి కదా, అందుకే వచ్చాను ప్రశాంతంగా సమాధానం చెప్పాడు అలయన్స్ చక్రవర్తి. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అతన్ని ఆశ్చర్యంగా చూశారు. పనికిరాని వాడనుకున్న సాగర్కి ఒక గురువు కూడా ఉన్నాడా? ఇతను ఆ సాగర్ మాస్టరా? ఇతన్ని చూస్తుంటే పవర్ఫుల్గా కనబడుతున్నాడు. కానీ ఇతని గురించి ఎప్పుడూ వినలేదు. ఇలాంటి మాస్టర్ ఉన్నాడు కాబట్టే ఆ సాగర్ కల్టివేషన్ పవర్ అంత హై లెవెల్లో ఉంది. ఇతనికి శిష్యుడుగా మారడం నిజంగా సాగర్ అదృష్టం. లేదు లేదు, మనమితన్ని నమ్మడానికి వీల్లేదు. ఆ సాగర్ అతనితో కలిసి ఏదో ప్లాన్ చేసినట్లు ఇదంతా చేస్తే సీక్రెట్ కింగ్డంలో వాళ్ళు ఎవరైనా తనను వాళ్ళ సెక్టార్లో చేర్చుకుంటారనే వాడే ఇదంతా ప్లాన్ చేసి ఉంటాడు అంటూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళందరి ఊహలను మాటలను పట్టించుకోకుండా స్టూడెంట్స్లో ఉన్న అఖిల మాత్రం హడావుడిగా పరిగెత్తుకుంటూ స్టేజ్పై ఉన్న సాగర్ దగ్గరికి వెళ్ళి నేలపై పడి ఉన్న అతన్ని తన ఒడిలోకి తీసుకుని, సాగర్ నీకేం కాలేదు కదా అంటూ ఏడుస్తూ అడిగింది. సాగర్ పరిస్థితి చూసి మురారి ముఖం కూడా జేవురించింది. వీళ్ల వల్లే సాగర్ ఈ పరిస్థితికొచ్చాడు. ఈ సెక్టార్స్ అన్నీ మంచి కోసం పోరాడుతామని చెప్పుకుంటూ ఉంటాయి. కానీ వీళ్లకు న్యాయంగా పోరాడాలని తెలీదు అని నీరజ కూడా మనసులోనే చిరాకు పడింది. ఈ 10 సెక్టార్లు కేవలం పేరు ప్రతిష్టల కోసం మాత్రమే పనిచేస్తాయి. పైకి మాత్రం మంచి వాళ్ళలా నటిస్తూ ఉంటాయి. కానీ వీళ్ళు చేసేవన్నీ మనుషుల్ని హింసించే పనులు అనుకుంటూ కృతిక కూడా పళ్ళు కొరుకుతూ కోపంగా పిడికిలి బిగించింది. కశ్యప్, ముకుంద మాత్రం అలయన్స్ చక్రవర్తి ప్రశ్నకు ఏం సమాధానం చెప్పలేనట్లుగా అలాగే నిలబడిపోయి ఉన్నారు. సాగర్ కేవలం ఒక ఇల్లరికపు అల్లుడు మాత్రమేనని ఇప్పటి వరకు వాళ్ళంతా అనుకున్నారు. అతనికి అలయన్స్ చక్రవర్తి లాంటి ఒక గొప్ప గురువు ఉంటారని, అతను ఈరోజు తమను ప్రశ్నిస్తాడని వాళ్ళు ఊహించలేదు. మరోవైపు మురారి, శ్రావ్య కూడా సాగర్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లారు. సాగర్కి ఏమైనా జరిగి ఉంటుందా? తనతో పాటే వస్తున్న మురారిని కంగారుగా అడిగింది శ్రావ్య. అదే నాకు అర్థం కావడం లేదు. జ్యోతిపై తనకు వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ పళ్ళు కొరుకుతూ చెప్పాడు మురారి. అతనికి కూడా ఆ 10 సెక్టార్లపై కూడా కోపంగా ఉంది. సాగర్కు ఏదైనా జరిగితే వాళ్లపై తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటానని అతను మనసులోనే అనుకున్నాడు. మీరంతా నా ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఎందుకు మౌనంగా నుంచున్నారు? పోటీ పేరుతో మీరందరూ మనుషుల్ని ఇలాగే వేధిస్తారా? అలయన్స్ చక్రవర్తి మరోసారి గంభీరంగా ప్రశ్నించాడు. దాంతో మెల్లగా తేరుకున్న కశ్యప్ ముఖాన్ని వెంటనే గంభీరంగా మార్చుకుని, ముందు నా ప్రశ్నకు సమాధానం చెప్పండి. అసలు ఎవరు మీరు? అని అడిగాడు. నిజానికి అతను ఒక చూపుతోనే మాలినిని మూలాన కూర్చునేలా చేశాడు. అతను తలుచుకుంటే తన సీక్రెట్ కింగ్డంలోని సెక్టార్స్ అన్నీ ప్రయత్నించినా కూడా అతన్ని ఏమీ చేయలేవని అనుమానం కూడా కలిగింది. అయినా డీన్ హోదాలో అతన్ని ప్రశ్నించక తప్పని పరిస్థితి కలగడంతో లోలోపల భయపడుతూనే పైకి గంభీరంగా ప్రవర్తిస్తున్నాడు కశ్యప్. ఇప్పుడు మీ ప్రశ్నలకు సమాధానం చెబుతూ నేను నా సమయం వృధా చేసుకోలేను. నా శిష్యుణ్ణి ఇప్పుడే ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నాను. మీలో ఎవరికైనా చావు భయం లేకపోతే వాళ్ళు వచ్చి నన్నాపడానికి ప్రయత్నించండి అని చెప్పి వెంటనే అఖిల ముందుకు వెళ్ళిన అలయన్స్ చక్రవర్తి, నేను సాగర్ మాస్టర్ని, అతన్ని నాకివ్వండి అని అంటూనే ఆమె ఒడిలో నుంచి సాగర్ను లాక్కొని అతన్ని నేలపై పడుకోబెట్టి వెంటనే సాగర్ శరీరంపై ఆక్యుపంక్చర్ చేయడం మొదలుపెట్టాడు. సమయం మించిపోకముందే సాగర్ శరీరంలోని మెరిడియన్ అన్నింటినీ మూసివేశాడు. దాంతో సాగర్ శరీరంపై ఉన్న గాయాల నుండి అవుతున్న రక్తస్రావం ఆగిపోయింది. ఆ తర్వాత వెంటనే అలయన్స్ చక్రవర్తి సాగర్ని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. సాగర్కు జరిగిన దానికి అలయన్స్ చక్రవర్తికి ప్రతీకారం తీర్చుకోవాలని కోరికగా ఉన్నప్పటికీ ప్రస్తుతం సాగర్ను రక్షించుకోవడమే తన ముందున్న బాధ్యతగా అనిపించింది. సాగర్ ప్రాణాలతో ఉంటే ఆ తర్వాత వాళ్లపై ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవచ్చని అనుకున్నాడు. మరోవైపు అలయన్స్ చక్రవర్తి సాగర్ను తీసుకుని వెళ్ళిపోవడం చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారే తప్ప ఒక్కరు కూడా మాట్లాడలేదు. ముకుంద, కశ్యప్ ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. నిజం చెప్పాలంటే అలయన్స్ చక్రవర్తిని ఆపడానికి వాళ్లకు ధైర్యం సరిపోలేదు. అక్కడ కూర్చుని ఉన్న సెక్టార్ మాస్టర్స్ అందరూ వాళ్లకు సంబంధించిన రంగాల్లో ఎక్స్పర్ట్స్ అయినప్పటికీ చక్రవర్తి విషయంలో మాత్రం అందరూ నిస్సహాయులుగా మిగిలిపోయారు. అక్కడి వాతావరణం మొత్తం గంభీరంగా ఉన్న సమయంలో కశ్యప్ హఠాత్తుగా మాట్లాడుతూ, ఈ కాంపిటీషన్లో ఫైనల్ విన్నర్ సాగర్ అని నేను ప్రకటిస్తున్నాను. కానీ అతను తీవ్రంగా గాయపడినందున పోటీ చివరి వరకు జరగలేకపోయింది. అయినప్పటికీ అతని పోరాట పటిమని గుర్తించిన లాంగ్వేజీ అకాడమీ అతన్ని విన్నర్గా ప్రకటిస్తుంది అని అనౌన్స్ చేశాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరి ముఖాలు మారిపోయాయి. సెక్టార్ లీడర్స్ అందరూ కూడా నమ్మలేనట్లుగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. నిజానికి ఆ పోటీలో గెలిచి ఎలాగైనా చంద్రశేఖర్ని తమ అదుపులోకి తీసుకోవాలని అక్కడున్న సెక్టార్స్ అన్నీ తీవ్ర ప్రయత్నం చేశాయి. దానికి కారణం అతని దగ్గర స్పిరిట్ గ్యాదరింగ్ అనే టెక్నిక్ ఉండడమే. ఆ స్పిరిట్ గ్యాదరింగ్ టెక్నిక్ను తెలుసుకుంటే దాన్ని ప్రాక్టీస్ చేసి సులభంగా శూన్యస్థితిని ఛేదించగలరు. అదే జరిగితే వాళ్ళు ప్రపంచాన్ని రూల్ చేయవచ్చు. అందుకే అతన్ని దక్కించుకోవడం కోసం అన్ని సెక్టార్లు తమ దగ్గర ఉన్న వాళ్లలో బెస్ట్ శిష్యులని మాత్రమే తీసుకువచ్చి ఈ పోటీలో దించారు. కానీ చివరికి కశ్యప్ చేసిన అనౌన్స్మెంట్ వాళ్ళ ఆశలపై నీళ్లు చల్లింది. అతని మాటలు విని అప్పటి వరకు కిందపడి నొప్పితో బాధపడుతున్న మాలిని కూడా మెల్లగా తన పొట్టపై చేయి పెట్టుకుని అతి కష్టం మీద పైకి లేచి నిలబడుతూ, మీరేం మాట్లాడుతున్నారు? నా శిష్యురాలు ఇంకా ఓడిపోలేదు. ఆ ముసలి వ్యక్తి మధ్యలోనే వచ్చి తన శిష్యుణ్ణి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాడు. అలాంటప్పుడు అతను విజేత ఎలా అవుతాడు? కాసేపటి క్రితం ఈ పోటీ జీవన్మరణాలను నిర్ణయించే వరకు జరుగుతుందని మీరు చెప్పారు కదా. ఇప్పుడు నా శిష్యురాలు ఇంకా స్టేజ్పై పోరాటంలో నిలబడే ఉంది. కానీ ఆమె ప్రత్యర్థి మాత్రం ఇక్కడ లేడు. అలాంటప్పుడు అతన్ని విన్నర్గా అనౌన్స్ చేయడం కరెక్ట్ అని మీరనుకుంటున్నారా అని ప్రశ్నించింది. తనను ప్రశ్నిస్తున్న మాలినికి డీన్ కశ్యప్ ఏం సమాధానం చెప్పబోతున్నాడు? కాలేజ్లో ఇప్పటివరకు జరిగిన సంఘటనలు సాగర్ జీవితాన్ని ఎలాంటి మలుపులు తిప్పబోతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.